శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ విష్ణవే నమః. మనం ఇప్పుడు విష్ణు సహస్రనామ స్తోత్ర వివరణలో 73, 74 శ్లోకాలను చెప్పుకుంటున్నామండి. స్తవ్యస్తవ ప్రియ స్తోత్రం స్తుతిస్తోత్ర రణప్రియ పూర్ణ పూరయిత పుణ్య పుణ్యకీర్తి అనామయ మనోజవస్తీర్థకరో వసురేత వసుప్రద వసుప్రదో వాసుదేవో వసుర్వసు మనాహవి. ఈ రెండు శ్లోకాలకి మనం ఇప్పుడు అర్థాన్ని వివరిస్తాను, వినండి. స్తవ్యస్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోత్ర రణప్రియ. దీనికి స్తవ్య అంటే స్తుతింపబడేవాడు. అంటే మనందరం స్తోత్రాల చేత స్తుతిస్తూ ఉంటాం, మంత్రాల చేత పూజిస్తూ ఉంటాం. ఈ విధంతా మనకి స్తవ్య స్తవ్య అంటే మన చేత స్తుతింపబడేవాడు అని అర్థం అన్నమాట అండి. అంటే పొగడబడేవాడు అని అర్థం. స్తవ్యుడు అంటే పొగడ్తలు అంటే ఇష్టమని కాదు, ఆ దానికి దొరకడు. కానీ ఇక్కడ స్తవ్య అంటే మాత్రం మనం ఆయన్ని స్తుతిస్తాం కనుక స్తుతింపబడేవాడు అని మాత్రం చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక అర్థం పరమ మంగళస్వరూపుడు, ఆయన నిత్యుడు, ఎప్పుడూ ఉంటాడు. స్వతసిద్ధమైన నామాలతోటి ఆ భగవంతుడు మనని స్తోత్రంనకు తగినవాడు, అర్హత ఉన్నవాడు, మనం స్తుతించడానికి అర్హత ఉన్నవాడు అని ఈ స్తవ్య అని వేదమంత్రాల చేత స్తుతింపబడేవాడు అని మామూలు అర్థం చెప్పుకోవచ్చు. తర్వాత ఇక స్తుతికి పాత్రుడు అంటే ఏమిటి? దేవతల యందు స్తోత్రం చేసే మహానుభావుడు అని ఒక అర్థం వస్తుంది కదా, దేవతలందరూ కూడాను ఈ సమస్త సృష్టి కన్నా శ్రేష్ఠుడు అని ఒక అర్థం వస్తుంది కదా, అప్పుడు స్తుతింపబడేవాడని అర్థం సరిపోతుంది అనమాట. పరిపూర్ణుడైన అంటే అందరూ అసంపూర్ణులే, ఆయన మాత్రం పరిపూర్ణుడు అని చెప్పడం అనమాట. ఈ మహాలక్ష్మి పాలసముద్రం పుట్టినప్పుడు ఒక్కొక్క దేవతను చూసి తను చెప్పిందిట, అగ్నియందు సర్వభక్షకత్వాన్ని, రుద్రునియందు శ్మశానవాసికత్వము, తర్వాత ఇంద్రుని యందేమో చంచలత్వము, అలాంటి దోషాలన్నీ కూడా చూసిందిట ఆవిడ. అంటే ఈయన్ని చూసి ఈయన అన్ని విధాల శ్రేష్ఠుడు, ఈయన తుతిపాత్రుడైన వాడు అని విష్ణుదేవుణ్ణి తలిచి ఆయన మేడలో వరమాల వేసి ఆయన్ని భర్తగా వరించిందని కథ చెప్తారు. కనుక ఇక్కడ స్తుతింపదగిన వాడు ఆయనేని ఆ లక్ష్మీదేవే చెప్పినట్టు కూడా మనకి అర్థమవుతుందన్నమాట. తర్వాత నామం తవ ప్రియ.
స్తవ ప్రియ. ఇక్కడ స్తవం అంటే ఒక స్తోత్రాన్ని అంతా స్తవం అంటాం. అంటే ఎవరికైతే స్తవ ప్రియ యస్య సహ స్తవ ప్రియ అంటే ఎటువంటిదైనా ఏ భాషలోనైనా ఎవడైనా తన్ను గౌరవించాలనుకున్నప్పుడు తలంపుతో ఆ తలంపుతో ఆయన వాళ్ళని పొగుడుతూ ఉంటాం, వాళ్ళ గుణ సంకీర్తనాలు చేస్తూ ఉంటాం, ఆయన అలాంటి వాడు ఇలాంటి వాడని చెప్తూ ఉంటాం. అలాంటి తలంపుతో చేయబడింది ఏదో ఉందో ఇప్పుడు ఇక్కడ మనం భగవత్ విషయంలో కూడా ఉండి అది చెప్తున్నాం. అంటే అలాంటి గొప్ప స్తవము పట్ల ప్రియము కలిగిన వాడు అంటే ఇప్పుడు సహస్రనామాలు అని చెప్తున్నాం, దాని చేత స్తుతిస్తాం, అప్పుడు ఆయన తృప్తి పడతాడు. ఆయన అదంటే ఆయన ప్రియుడు కనుక స్తవ ప్రియ అన్నమాట ఈ నామానికి అర్థం. స్తవ ప్రియ అంటే స్తుతింపబడి సంతోషించేవాడని మామూలుగా అర్థం చెప్పుకుంటాం అన్నమాట. అంటే మీకు మామూలుగా చిన్నగా చెప్పాలంటే స్తోత్రాలంటే ఆయనకి చాలా ఇష్టం. అంటే మామూలు పొగడ్తలు కావవి, వేదమంత్రాల చేత స్తుతించేదాన్నే స్తోత్రం స్తవం అంటాం అన్నమాట. తర్వాత స్తోత్రం ఇప్పటిదాకా మనం చెప్పుకుంటున్నాం స్తోత్రం. అంటే స్తోత్రం రూపంలో ఆయన నామాలన్నీ ఉన్నాయి ఇక్కడ కదా, మనకి అర్థం అవుతుంది, మనకు తెలుసుకోగలిగింది. స్తోత్ర రూపంలో ఆయన సహస్రనామాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ స్తోత్ర రూపంలో ఉన్నవాడు ఆయనే కదా, ఆ నామాలన్నింటిలో ఉన్నవాడు ఆయనే కనుక స్తోత్రం అంటే ఆ స్తోత్రం చేత తాను అనుగ్రహించి చక్కగా తృప్తి పొందుతాడని ఇందాక చెప్పుకున్నాం కదా. మనకి కూడా జ్ఞానాన్ని ఇస్తాడు, తానే ఆ స్తోత్రం అయి ఉన్నాడని చెప్పడమే ఇక్కడ స్తోత్రం, స్తోత్ర రూపుడు అని చెప్పడం అనమాట. తర్వాత నామం స్తుతి. స్తుతి చేయుటకు తగినవాడు అంటే సహస్ర ఫణములకు ఆదిశేషుడు అలా చెప్పుకోండి. వేదరూపాలు వేదరూపియు గరుడు, నిత్య సూరులు, బ్రహ్మాదులు, అందరూ అలాంటి వాళ్ళందరికీ కూడా తారతమ్యం అంటే భేదం లేకుండా సర్వకాలములందు తమ తమ ఇష్టసిద్ధికై ఎవరెవరికి ఏమేం కావాలో దాన్ని పొందడానికై తమ తమ ఇష్టసిద్ధి కోసం స్తుతి చేయబడేవాడు కనుక స్తుతి స్వరూపుడుగా ఇక్కడ ఉన్నాడు అని స్తుతి అని ఒక నామాన్ని ఆయనకి ఇక్కడ చెప్పారనమాట. ఇందాక మనం స్తోత్రం స్తుతి అయ్యింది. ఇప్పుడు తర్వాత స్తోత్ర, మరొక్కసారి స్తోత్ర అన్నారండి. ఇక్కడేమని చెప్తారు? స్తోత్రము చేయువాడు కూడా అతడే. మనకు ఆ స్తోత్రాన్ని తయారు చేసి ఇచ్చినవాడు కూడా నన్ను ఇలాగా స్తుతించండి, మీకు మంచి జరుగుతుంది, మీకు ఇవన్నీ ఫలితాలు బాగా వస్తాయని చెప్పిన వాడు ఎవరు? పరమాత్మ చెప్తేనే కదండి మనకు తెలుస్తోంది. కాబట్టి ఇక్కడ మనం అందుకనే కదా వ్యాసరూపాయ విష్ణవే, మనకు వ్యాసుడు ఇచ్చినా కూడా ఆ వ్యాసుడి యొక్క రూపం ఆ విష్ణు రూపంగా ముందు భావించి మనం స్తోత్రం చేస్తున్నాం, శ్లోకం చదువుతున్నాం. కాబట్టి ఇక్కడ స్తోత్రము చేయువాడు కూడా ఆయనే కాబట్టి, అతడే కాబట్టి స్తోత్ర అనే ఇక్కడ ఒక నామం చేత స్తుతింపబడుతున్నాడు.
కాబట్టి స్తుతి అంటే ఇక్కడ వేదాల చేత స్తుతించేదాన్నే మనం ఎప్పుడు స్తుతి అని అనుకోవాలండి. ఊరికే పొగడ్తలు స్తుతులు అవ్వవు అనమాట. అలాంటి వేదముల ఆ స్తోత్రపట్నంగా వాళ్ళు చక్కగా ఋత్విక్కులందరూ చక్కగా స్తోత్రం చేస్తారు ఆ వేద మంత్రాలతోటి. అదే ఇక్కడ స్తోత్ర అంటే యజ్ఞాల్లో చెప్పేది ఏదైతే ఉందో ఆ మంత్రాలని ఆ చదవడాన్ని ఇక్కడ స్తోత్ర స్తుతి, అదే అనమాట స్తుతి స్తోత్ర అంటే అర్థం. ఇక్కడ స్తోత్ర అని ఈ నామంలో చెప్పారనమాట మనకి. రణప్రియ అంటే రణం అంటే మనకి తెలుసున్నంత మటుక్కి రణం అంటే ఏమని అర్థం చేసుకుంటాం? యుద్ధం అని అర్థం చేసుకుంటాం. కాబట్టి ఆయన ఈ సత్పురుషులు, సాధువులంటే అంటే మంచి మంచి గుణాలతోటి వాళ్ళ ధర్మాన్ని తప్పకుండా ఉండేవాళ్ళు ఎవరో వాళ్ళు సాధువులు అని చెప్పుకుంటున్నాం. ఆ సాధువులు రక్షించడం కోసం దేవతల వల్ల వాళ్ళకు వచ్చిన అదే దేవతలను రక్షించడం కోసం, ఆ రాక్షసుల వల్ల వాళ్ళకు వచ్చే కష్టాలను తొలగించడం కోసం యుద్ధం చేయడంలో ఇష్టం కనుక ఆయనకి రణ అంటే యుద్ధం, ప్రియ అంటే ఇష్టం. అంటే ఆ రాక్షసులను సంహరించడం, దుష్టులను సంహరించడం ఆయనకి చాలా, వాళ్ళతోటి యుద్ధం చేయడం అంటే చాలా ఇష్టం అని చెప్పడమే రణప్రియ అంటే. అందుకని దేవదానవుల సంగ్రామంలో కూడా ప్రధానంగా పోరాడతాడు మహాసూరుడు మా అని చెప్పి కూడా మనం చెప్పుకున్నాం కదండి ఇదివరకు. అలాంటి ఆయుధాలు అందుకనే చక్రం, శంఖం, సారంగం ఇవన్నీ ధరించి ఉన్నాడని చెప్పుకున్నాం కదా. దీని గురించి ఇంకా ముందు ముందు ఇంకా వివరంగా చెప్పుకుంటూ ఉందాం. తర్వాత పూర్ణ, పూర్ణస్వరూపుడు. పూర్ణ అంటే సృష్టి రూపం అంతా కూడా తన నుండే బయటకు వచ్చింది కనుక ఆయన్ని మించి ఏదీ లేదు కనుక అంతా అదే కనుక ఇక్కడ మనం పూర్ణ, పూర్ణుడు, అసంపూర్ణుడు కాడు ఆయన, అంతా పూర్ణత్వం కాబట్టి పూర్ణ అని చెప్పారు. ఆయన పరిపూర్ణుడు అనమాట. అంటే ఇక్కడ సమస్తాన్ని పూర్తి చేసి పూరించి ఉంచబడాడు. కాబట్టి సంపూర్ణుడు అని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఆయన పొందవలసిన ఫలితాలు ఏమి ఉండవు మనకైతే, అన్నీ అసంపూర్ణాలే. మనం పొందవలసిన ఫలితాలు ఎన్నో ఉన్నాయి కనుక మనం అనేక రకాలు ఆచరిస్తాం. ఆయన ఏది ఆచరించవలసింది లేదు, అన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి కనుక ఆయన పరిపూర్ణుడు అని చెప్పడమే ఇక్కడ పూర్ణ అనే నామానికి అర్థం. అంటే అలాగంటే పూర్ణిమలో చేసేదాన్ని కూడా యజ్ఞాలని పూర్ణిమలో చేసే యజ్ఞాన్ని కూడా పూర్ణ అంటారు. ఆఖరికి పూర్తి అవ్వడాన్ని కూడా పూర్ణ అంటూ ఉంటారు అనమాట. ఇక్కడ తర్వాత నామం పూరయిత. పూరయిత అంటే భక్తులు ఏ విధమైన లోపాలు లేకుండా చూసుకోవడమే పూర్తిగా. ఇక్కడ పూరయిత పూరిస్తాడు, పూర్ణంగా ఇస్తాడు, అంత పూర్తిగా. భక్తులు ఏ ఏ విధంగా ఏ లోపాలు రాకుండా వాళ్ళు ఏ రకంగా కోరుకుంటారో వాళ్ళ కోరికలు తీర్చేవాడనే ఇక్కడ పూరయిత. పూర్ణ తర్వాత పూరయిత అంటే తానంతా పూర్ణుడు, సంపూర్ణుడు అని చెప్పుకుంటాం. అలాగే ఆ స్తోత్రాన్ని చేసి ఫలితం కావాలని కోరుకుని ఉంటాం కదా మనం. ఆయన్ని స్తోత్రం చేసి ఫలితం కావాలని మనం కోరుకుంటూ ఉంటాం. అప్పుడు మన మనోరథం అంటే మన మనస్సు ఏది కోరుకుంటుందో దాన్ని పూర్తి చేసేవాడు కనుక పూరయిత అంటే భక్తుల కోరికల్ని పూర్తిగా తీర్చి వాడు కనుక, సంపదలు ఇచ్చేవాడు కనుక ఇక్కడ పూరయిత అని ఈ నామంలో చెప్పబడ్డాడు. తర్వాత నామం పుణ్య. పుణ్య పుణ్యం అంటే పుణ్యమే, మనకు తెలుసున్న పుణ్యం. ఆయన్ని స్మరిస్తే చాలు భక్తుల హృదయాల్లో శుద్ధి అయిపోయి పాపాలన్నీ పోతాయని చెప్పడమే ఇక్కడ పుణ్యము అని చెప్పడం. ఆయన స్తోత్రం చేస్తే చాలు, ఆయన మనసులో తలుచుకుంటే చాలండి మనకు పుణ్యం లభిస్తుందని చెప్పడమే, మన మనసు పవిత్రమవుతుందని చెప్పడమే ఇక్కడ పుణ్యనామానికి అర్థం అండి. కాబట్టి సమస్త పుణ్యాలకి కూడా ఆయనే కదా. మనకి అన్నీ కూడా ఆ గంగ పుట్టిన స్థానం ఎక్కడ? ఆయన దగ్గరే పుట్టిందని కదా చెప్తాం. ఆయన పాదాల నుంచి పుట్టింది, విష్ణు పాదాల నుంచి గంగ అని చెప్తాం కదా. గంగలో మూలిగితే పాపాలన్నీ పోతాయని చెప్తాడు కదా. అందుకని ఆయన పుణ్య, ఆయనే పుణ్యమునిచ్చే పురుషుడు కనుక పుణ్య అని ఈ నామంలో పిలువబడుతున్నాడు అనమాట అండి. తర్వాత నామం పుణ్యకీర్తి. అంటే ఇలాగ పుణ్యం చేసుకున్న వాళ్ళని అలా చక్కగా శ్లోకాల చేత కీర్తించిన వాళ్ళని, తన్ను స్తుతించే వాళ్ళకి చక్కగా పుణ్యం ఇస్తాడు. అలాగని కీర్తి పొందినవాడు అని చెప్పడమే ఇక్కడ పుణ్యకీర్తి. అంటే పుణ్యం ఇచ్చి గొప్ప కీర్తిని పొందాడనమాట ఆయన, అదనమాట. తను ఎవరైనా సరే చక్కగా సంకీర్తన చేసినా, పాట పాడినా, స్తోత్రం చేసినా, శ్లోకం చదివినా సకల పాపాలని కూడా పోగొట్టేస్తాడని ఇక్కడ అలాంటి కీర్తి పొందినవాడని పుణ్యకీర్తి అని చెప్తున్నారు. ఎవరి పేరు చక్కగా చెప్పబడుతూ ఉంటుందో, కీర్తింపబడుతుందో ఆయన మన మనుష్యుల పాపాలు, సమస్త పాపాలని పోగొట్టేవాడు ఆ విష్ణువు కనుక ఇక్కడ శ్రీమన్నారాయణ అని చెప్పుకుంటున్నాం కనుక ఆయన్ని కీర్తించడం వల్ల, ఆయన్ని స్తుతించడం వల్ల, అంటే ఇక్కడ ఎంత చెప్పడం ఏమిటంటే ఎక్కువగాను ఈ విష్ణు సహస్ర ఈ నామ స్తోత్ర పఠనం వల్ల అది మనం ఉపయోగించుకొని మన పాపాలన్నీ పోగొట్టుకోవచ్చు. అలా ఎంతమందో పాపాలు పోగొట్టాడని చెప్పడం వల్లే ఆయనకు పుణ్యకీర్తి అన్న నామం ఇక్కడ వచ్చిందని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక్కడికి 700 శ్లోకాలు, 700 మంత్రాలు ఆ నామాలు ఆయనకి పూర్తయ్యాయి అన్నమాట అండి. ఇక్కడ 800 మొదటి 701వ నామానికి మనం పెడుతున్నాం తర్వాత శ్లోకాల్లో.
తర్వాత నామంలో ఇంకొక నామం ఉండిపోయిందండి, 701వ నామం ఈ శ్లోకంలో అనామయ. ఇంకొక నామం అనామయ. అంటే నామం అంటే పేర్లే. అంటే మరి ఎన్ని 1000 చెప్పుకుంటున్నాం కదండి, ఇక్కడ అసలు అనామయ అని చెప్తుంటే నామములు లేనివాడు అని అర్థం అండి. మరి అనామయ అంటే మరి ఇప్పటిదాకా ఎన్ని నామాల నుంచి ఇప్పుడు ఏ నామాలు లేవని చెప్తున్నాం? అప్పుడు ఏమని చెప్పాలి? ఆ ప్లస్ నామ అనామ అంటే నామము లేనివాడు, అంటే నిరాకార స్వరూపుడు, రూపము లేదు నామము లేదు. మనం ఏం చెప్పుకుంటున్నాం మొదటి నుంచి? పరబ్రహ్మ. అదండి మనం మొదలు చెప్పుకున్నది. ఆయనకి రామరూపాలు లేవు, నిరాకార నిరంజనుడు అని చెప్పుకుంటున్నాం కదండి. అందుకని మన బాధలన్నీ పోగొడతాడు, మన పాపాలన్నీ పోగొడతాడు, మనకి అన్నీ పోగొట్టే ఆయనకి అసలు నామమే లేదు, ఆకారమే లేదు అని చెప్పడమే అనామయ నామానికి అర్థమండి. తర్వాత మనోజవ తీర్థకరో వసురేత వసుప్రద వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనా హవి. మనోజవ, మనోజవ అంటే మనః అంటే మనస్సే, మనస్సు కంటే కూడా వేగము కలిగిన వాడు. మనోవేగం అనే చాలా ఎక్కువది, అంత గొప్ప వేగం కలిగిన వాడని చెప్పడమే ఇక్కడ మనోజవ అని చెప్పడం అనమాట. అంతటా ఉన్నాడు, అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు విష్ణువు అని చెప్పుకుంటున్నాం కదా. ఆగా ఇక్కడ మనస్సులాగా వేగం కలిగిన వాడు, మనోవేగం కలిగిన వాడు, ఎక్కడికైనా సంచరించగలడు, ఎక్కడైనా ఉండగలడు ఆయన కనుక చెప్పుకుంటున్నాం. తర్వాత సప్త జన్మ కృతం పాపం స్వల్పం వా యది వా బహు విష్ణోరాలయ విన్యాస ప్రారంభాదేన నశ్యతి అంటున్నారండి. విష్ణు ధర్మం అనే దాంట్లో చెప్పబడింది ఇది. 7 జన్మలు సంపాదించుకున్న దుష్కృతాలు పాపాలు అది ఎంత పెద్దదైనా కూడా అధికమైనా కూడా కేవలం విష్ణుమూర్తి యొక్క ఆలయంలో మనం అడుగు పెట్టితే ఒకసారి ఆయనకి దండం పెడితే పోతాయిట అని ఈ శ్లోకానికి అర్థమండి. సప్త జన్మ కృతం పాపం స్వల్పం వా యదివా, అది కొంచెం అవ్వచ్చు ఎక్కువ అవ్వచ్చు, బహు చాలా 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 ఉండొచ్చు. విష్ణురాలయ విన్యాస ప్రారంభాదేన నశ్యతి. ఆ విష్ణువుని దర్శించాలనే కోరికతో మీరు ఆ ఆలయంలో అడుగుపెట్టి ఆయన ఒకసారి దర్శించుకుని ఒక దండం పెట్టగానే అవన్నీ పోతాయి అని చెప్పి చెప్తున్నారు ఈ శ్లోకానికి అర్థంగా. ఇంకా మనస్సు కన్నా వేగంగా పరిగెత్తేవాడని చెప్పుకున్నాం కదండి ఇప్పుడు. తర్వాత తీర్థకరహ అంటే అన్ని విద్యలకి వేదాలకి కూడా రచించినవాడు, మనకి ఇచ్చినవాడు కూడా ఆయనే కనుక తీర్థకరహ.
తీర్థాని కరోతీతి తీర్థకరః అని ఒక అర్థం అండి. అంటే గంగాది నదులు పవిత్రమైన తీర్థాలన్నీ కల్పించినవాడు, ఆ స్మరించినంతనే మనకి పవిత్రతను చేకూర్చేవాడు అనే రెండు అర్థాలు మనం ఇక్కడ చెప్పుకోవచ్చండి. తీర్థాలంటే ఎందుకంటే మన నదులు అవే తీర్థాలు అంటాం కదా, అందుకని చెప్పేసి ఈ రెండో అర్థం చెప్పుకోవచ్చు. కానీ మొదటి అర్థంగా ఇక్కడ విష్ణు సహస్రంలో అర్థం చెప్పుకోవాలంటే మన వేద విద్యలన్నింటికి కూడా ఆయన రచించాడు, అది మనకి ఇచ్చాడు కనుక, బోధించాడు కనుక తీర్థకరుడు. తీర్థాలన్నిటికీ మూలం కనుక గంగాది పుష్కర తీర్థాలకి మనం తీర్థకర అని ఇంకో అర్థం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇంకొక అర్థం కూడా చెప్పుకోవాలంటే తీర్థం అంటే తీరం అనే అర్థం కూడా ఉంటుందండి. ఈ సంసార సాగరం నుంచి మనని ఒడ్డు చేర్చేవాడు, తీరం దాటి ఆ స్థితిని ఇచ్చి మోక్షాన్ని ఇచ్చేవాడు అని కూడా మనం ఇంకొక అర్థం చెప్పుకోవచ్చండి. ఇంకొకటి తీర్థం అనగా విద్య అని కూడా ఉందండి. అంటే విద్యను ఉపదేశించేవాడు, వివరణ తెలిపేవాడు, గురుస్వరూపుడు అని కూడా మనం ఈ తీర్థకరుడు అనే దానికి అర్థం చెప్పుకోవచ్చండి. తర్వాత వసురేతాహ, వసురేతాహ అంటే ఇక్కడ రేతస్ అంటే తేజస్సు అండి. తన దివ్య తేజస్సు నుండి అద్భుతమైన ఈ బ్రహ్మాండాలన్నీ సృష్టించాడు అని అర్థం అండి దీనికి. వసురేతాహ అంటే తన దివ్య తేజస్సే ఆయన ఈ బ్రహ్మాండాలన్నీ సృష్టించాడు. తన అవతారాలకి కూడా కారణమైన వాడు తనేనని చెప్పడం, ఆయన తేజస్సే అని చెప్పడమే వసురేతాహ. ఇంకా ఇంకో రహస్యార్థం చెప్పాలంటే వసు అన్న పదానికి అగ్ని అని అర్థం కూడా ఉందండి. కాబట్టి సూర్యుని హిరణ్యరేతాదివాకరః అని చెప్తుంటే బంగారం వంటి జ్వలించే అగ్నిహోత్రం సారం కలవాడు కనుక అగ్నిగర్భుడు అంటే సూర్యుడు అని చెప్పుకుంటామండి. సూర్యుడి యొక్క అంతర్వర్తి ఎవరంటే శ్రీమన్నారాయణుడు అని ముందే చాలాసార్లు చెప్పుకున్నాం మనం. కాబట్టి ఇంకా విశేషార్థం జీవులను సృష్టించే మూల పదార్థం ఆయన తేజస్సే కదండి, ఆత్మస్వరూపం. కాబట్టి ఈ జీవులందరికీ ఆయనే మూలం కనుక ఆయన ఇంకో విశేషార్థం కూడా చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ ఆయన తేజస్సు సూర్యుడికి ఇచ్చాడు. సూర్యగోళంలో ఉన్న వాటిని తీసి ఆ బ్రహ్మ వేరువేరుగా జీవులుగా సృష్టిస్తున్నాడు. అప్పుడు ఆయన కడుపులోనే మనందరం ఉన్నామని చెప్పుకుంటున్నాం కనుక తల్లి వలె మనకి తల్లి తండ్రి ఎలాగ పెంచి పోషిస్తారో అలా మన పోషిస్తున్నాడు. అందుచేత మనకి బ్రహ్మకు హిరణ్య గర్భుడు అని పేరు. అట్టి హిరణ్య గర్భుడికి కూడా ఆయన రేతస్సు నుంచే వచ్చింది కనుక వసురేత అని చెప్పారు ఇక్కడ. అన్ని జీవులకి కూడా తండ్రి వంటిన వాడు ఆ పరమాత్మ కనుక వసురేత అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకున్నామండి. తర్వాత వసుప్రద.
వసుప్రద. వసు అంటే పంట, భూమి అని చెప్పుకుంటూ ఉంటాం కదా మనం. అంటే ఇక్కడ భూమి నుంచి వచ్చే సంపదలన్నీ మనకి ఇచ్చేవాడు కనుక వసుప్రద. ఎక్కడ దా అనే వచ్చినా అది మనకి ఇచ్చేవాడు అని అర్థం వస్తూ ఉంటుందండి సంస్కృతంలో. వసుప్రద అంటే వసు భూమిని ప్రధ ఇచ్చేవాడు చెప్పండి. భూమి ఒకటేనా? అలా కాదు, భూమిలో వచ్చే ధనధాన్యాది సంపదలన్నింటినీ కూడా సమృద్ధిగా మనకి ఇచ్చేవాడు అని అర్థం వస్తుందన్నమాట. అర్థమైంది కదండి. సంపదని మనకి ఇచ్చేవాడు పరమాత్ముడు బాహ్య స్వరూపంగా. ఇప్పుడు మనకి ప్రకృతి నుంచి అవన్నీ మనకి భూమి నుంచి వస్తున్నాయి కనుక అలా చెప్పారనమాట. ఇంకా వేద ప్రమాణంలో అగ్ని, కుబేరుడు, వరుణాది సమస్త దేవతలకు కూడా సంపదలు ఇచ్చేవాడు భగవంతుడే అని చెప్పడం వల్ల వసుప్రద అని కూడా నామానికి చెప్తూ ఉంటారండి. అలాగే శ్రీ సూక్తంలో సంపదలు ఇచ్చే లక్ష్మీదేవిని ఆ మొట్టమొదటి శ్లోకంలో హిరణ్యవర్ణాం అని చెప్పడంలో కూడా ఆ సంపదలు ఇచ్చేవాడు ఆ తల్లి అని చెప్పడమే, ఆ లక్ష్మీప్రదుడు అని చెప్పి మనం ఏం చేస్తామంటేనండి, జాతవేదో మమావహ అని పిలుస్తాం. అంటే ఆ అగ్నిహోత్రుడా నా కోసం ఆ లక్ష్మీదేవిని తీసుకునిరా అని చెప్పి అక్కడ అగ్ని స్వరూపుడు, యజ్ఞస్వరూపుడు ఆయన అగ్నిహోత్రుడుగా ఆయన్ని మనం పిలుస్తాం. అక్కడ కూడా అదే అర్థం వస్తుందండి. ఈ అర్థమే అక్కడ కూడా సరిపోతుంది. వసుప్రద ఎలా అయినా సరే మనకి ఆ లక్ష్మిని ప్రసాదించమని ఆ యొక్క ఆ వసుప్రద నామాల్లో మనం చెప్పుకుంటాం అన్నమాట. వసుప్రద. తర్వాత వసుప్రద మరి ఇంకొకసారి దీంట్లో వసురేత వసుప్రద అని అక్కడికి ఆ లైన్ ముగిశాక రెండో దాంట్లో కూడా వసుప్రదో వాసుదేవో అని చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి వసుప్రద అని మళ్ళీ వచ్చినట్టే కదా ఇక్కడ. అంటే ఇక్కడ వసువులు అంటే ఎనమండుగురు ఉన్నారు కాబట్టి వసు, రుద్ర, ఆదిత్యులు అని మూడు రకాలు. ఈ వసులోకంలో ఈ ఎనమండుగురు మనకి అన్ని రకాల ఈ వసు సంపద ఇస్తూ ఉంటారంట. భూమి మీద ఉన్న సంపదకి అది వాటిని పెంచి పోషించే వాళ్ళు ఈ అష్టవసువులు అని చెప్పుకుంటాం కనుక ఇక్కడ వసుప్రదో అన్నారనమాట. వసుప్రదో అంటే వసుప్రద అనే దాంట్లో ఉన్న నామం ఆ మనకి ఇచ్చే అష్టవసువుల గురించి ఇందులో చెప్పారనమాట. మనకి వసుప్రద అంటే మనకి అష్టవసువులు సంపదలు ఇస్తారు అని అర్థం అనమాట. ఇందాక దానికి ఆయన గురించి చెప్పాం, ఇక్కడ అష్టవసువుల గురించి చెప్తున్నాం. అయినా కూడా అష్టవసువులు ఆయన నుంచి వచ్చిన తేజస్వరూపుడు అని చెప్పడమే వసుప్రద అంటే సంపద. అంటే ఆ నిజమైన సంపద మనకు మోక్షమే అనుకుంటే ఆ మోక్షప్రదాత పరమాత్మే కదా అనుకుంటే ఈ వసుప్రదాకి మనకి మోక్షం ఇచ్చే ఆయనే వసుప్రద అని మనం విష్ణుపరంగా చెప్పుకోవాలన్నమాట. తర్వాత వాసుదేవ. ఈ వాసుదేవ శబ్దానికి మనం చాలాసార్లు అర్థం చెప్పుకున్నామండి. కాబట్టి వసుదేవుని కుమారుడు అని ఇదివరకు చెప్పుకుంటూ వచ్చాం. వాసుదేవుడు అన్ని జీవరాశుల్లోనూ నివసిస్తున్నాడు కనుక వసుదేవ అంటే వసించేవాడు కనుక ఆ దేవదేవుడైన పరమాత్మ అని చెప్పుకుంటున్నాం. అంటే జీవరూపంలో సర్వ శరీరాల్లో ఉండేవాడని కదండి దానికి అర్థం. కాబట్టి ఇక్కడ వసుదేవునికి పుత్రుడు కాకుండా ఆయన ద్వాదశి అక్షర మంత్రస్వరూపుడు. ఆయన ద్వాదశ అక్షర మంత్రస్వరూపుడు కాబట్టి యజ్ఞపురుషుడు ఆ విష్ణు భగవానుడు. కాబట్టి విష్ణుదేవుడు అక్కడ ఆయనే వసుదేవుడు కుమారుడుగా అవతరించాడు కనుక ఆ శ్రీకృష్ణుడిని వసుదేవుడు అని చెప్పి వసుదేవుని కుమారుడు వాసుదేవుడు అని మనం చెప్పుకున్నాం. ఇక్కడ ఇంకో అర్థంలో కూడా జీవులందరిలోనూ నివసించేవాడు కనుక వసుదేవుడు అని చెప్పుకుంటున్నాం. సర్వభూతాలని ఆయనలోనే నివాసం, ఆయన అంతర్యామిగా మనందరిలో ఆత్మస్వరూపంగా ఉన్నాడు కనుక ఆ భగవంతుడికి ఇక్కడ వాసుదేవుడు అని అంటే ఆత్మస్వరూపంలో మనలో నివసిస్తున్నాడు కనుక వాసుదేవ అన్నమాట. తర్వాత వసుహు, వసు అంటే సంపదని ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నాం కదండి. లేకపోతే మనలో నివసించే ఆత్మ, ఇక్కడ రెండు చెప్పుకున్నాం ఇందాక నుంచి రెండు మంత్రాల్లోనూ ఒకే రకమైన మంత్రాల్లో మనం అర్థం చెప్పుకున్నాం. ఇక్కడ మనలో నివసించేవాడు కనుక వసించేవాడు కనుక వసుహు అంటే ఆత్మస్వరూపంగా వసించేవాడు అని అర్థం. ఇక్కడ ఇంకా వసుహు అంటే మనలో వసించేవాడు, లేక మనకి సంపదలు ఇచ్చేవాడు, రెండు అర్థాలు కూడా ఇక్కడ మనకి అర్థమయ్యాయి అనమాట. ఇందులో చెప్పుకున్న దాంట్లోదే దీనికి ఎక్కువగా చెప్పుకోక్కర్లేదు. వసుమనాహ అంటే చక్కటి మనస్సు కలిగినవాడు, చక్కటి వసుదేవుని యందు మనస్సు కలిగినవాడు అని చెప్పుకోవచ్చు. అంటే ఈ జీవుల చక్కటి మనస్సుగా మన ఆత్మస్వరూపంలో ఉంటున్నవాడని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అప్పుడు ఇక్కడ మంచి మనసు అంటే ఏమిటి? శుభకరమగు సంకల్పాలు అనమాట. అవి ఎలా ఉంటాయి? లక్ష్మీప్రదమైన మనస్సు కలిగిన వాడు కనుక ఆయన మనకు అటువంటి సంకల్పాలు మనలో కలగజేసి దానికి ఫలితాలను ఇచ్చేవాడు కనుక వసుమనాహ. ఆ లక్ష్మీదేవి వసించే ఎక్కడ ఉంటుంది? ఆయన వక్షస్థలంలో ఉంటుంది ఆయన మనస్సు దగ్గరగా. అందుకే మనోహరుడు ఆయన, లక్ష్మీ మనోహరుడు. అందుకని చెప్పేసి అటువంటి మనస్సు కలిగిన వాడు లక్ష్మీప్రదుడు అని చెప్పడం కూడా ఇక్కడ వసు మనాహ. వసు మనాహ అంటే చక్కటి మనస్సు కలిగిన వాడు అని చెప్పడం అన్నమాట. తర్వాత హవిహి, తర్వాత నామం హవిహి అంటే మనం భగవద్గీతలోనూ బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి ఆ శ్లోకంలో చెప్పుకుంటూ ఉంటామండి. 4వ అధ్యాయంలో 24వ శ్లోకంలోను. అది హవిస్సు రూపమైన వాడని ఇక్కడ అర్థం అండి. శ్లోకం అంత అవసరం లేదు. హూయతే ఇది హవిహి అంటే ఏదైతే హవిస్సుగా మనం ఇస్తూ ఉంటామో దాన్ని స్వీకరించేవాడని. ఇంకొక అర్థం ఏమిటంటే కంసుని వలన హాని కలుగుతుందేమో అని చెప్పి ఆ యశోదాదేవికి గర్భంలో వసుదేవునికి జన్మించి తర్వాత ఆ నందగో చక్కగా యశోదకి ఇంటికి పోయి అక్కడ నుండి ఆ తర్వాత కంసుని సంహరించడానికి కూడా ఒక అర్థం దీంట్లో చెప్తున్నారండి. ఇంకొక అర్థంలోనూ యజ్ఞంలో సమర్పించే యజ్ఞప్రసాదం హవిస్సు అంటామని చెప్పాను మీకు. యజ్ఞపురుషుడు తానే కనుక హవిస్సు తానే తీసుకుంటున్నాడు అగ్నిగా అనమాట. మనకు అర్థమవుతుంది ఇక్కడ తానే యజ్ఞంగా ఆ ఫలితాన్ని కూడా మనకి తర్వాత ఇస్తున్నాడు. ఆ హవిస్సును ఆయనే స్వీకరించుకుంటున్నాడు కనుక ఇక్కడ హవిహి అని నామం చెప్పారండి. అంటే ఆయన అక్కడ చెప్పాడు కదా, అహమగ్ని అహం హూతం అని భగవద్గీతలో ఒక మాట చెప్పాడండి. అంటే ఓ అర్జునుడా, అగ్నిహోత్రుని నేనే, అగ్నిలో హుతము చేయబడే నెయ్య, ఆ ప్రసాదంగా వేయబడే హవిస్సు నేనే అని చెప్పడమే ఇక్కడ హవిహి అనే నామానికి అర్థం అండి. ఇక్కడతోటి శ్లోకం ముగిసిందండి. మిగిలిన రెండు శ్లోకాలకి రేపు చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణం విష్ణార్పణం.